డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ముమ్మిడివరంలోని బాలికల వసతి గృహంలో ఇటీవల పదో తరగతి విద్యార్థిని అదృశ్యమైన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపిన విషయం తెలిసిందే. ఈ ఘటన అనంతరం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ డి శారద, ఉపాధ్యాయుని లోవా కుమారిలను విద్యాశాఖ అధికారులు సస్పెండ్ చేశారు. ఈ ఇద్దరి సస్పెన్షన్ ను నిరసిస్తూ గురుకుల పాఠశాల విద్యార్థినులు ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. తరగతులను బహిష్కరించిన వారు పాఠశాల ముందు రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. సస్పెన్షన్ నిర్ణయం వెనక్కి తీసుకునే వరకు ఆందోళన విరమించేది లేదని విద్యార్థినులు స్పష్టం చేశారు. ప్రస్తుతం గురుకుల పాఠశాల పరిసరాల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
అమ్మాయి ముందే పకడ్బందీగా వాళ్ళ డాడీ ఫోన్లో మేడం నెంబర్ బ్లాక్ చేస్తుంది. అమ్మాయి ముందే పకడ్బందీగా వాళ్ళ డాడీ ఫోన్లో మేడం నెంబర్ బ్లాక్ చేస్తుంది. అమ్మాయి ముందే పకడ్బందీగా వాళ్ళ డాడీ ఫోన్లో మేడం నెంబర్ బ్లాక్ చేస్తుంది. అమ్మాయి ముందే పకడ్బందీగా వాళ్ళ డాడీ ఫోన్లో మేడం నెంబర్ బ్లాక్ చేస్తుంది. అమ్మాయి ముందే పకడ్బందీగా వాళ్ళ డాడీ ఫోన్లో మేడం నెంబర్ బ్లాక్ చేస్తుంది. అమ్మాయి ముందే పకడ్బందీగా వాళ్ళ డాడీ ఫోన్లో మేడం నెంబర్ బ్లాక్ చేస్తుంది.